వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ పేరుతో తెలంగాణలో షర్మిల గారు పార్టీ పెట్టి దాని మధ్యలోనే వదిలేసి ఆ తర్వాత కాంగ్రెస్లో మెర్జై ఆంధ్రప్రదేశ్లో అడుగుపెట్టబోయే అప్పటి రాజకీయ ఎపిసోడ్లో వరుస పెట్టి కథనాలు వచ్చాయి. షర్మిల గారిని నెక్స్ట్ రాబోయే ఎన్నికల్లో రాజ్యసభకు పంపించి ఆంధ్రప్రదేశ్ పీసీసీ అధ్యక్ష పీఠం మీదకి తీసుకొని వస్తారు అని, లే షర్మిల గారికి రాజ్యసభ ఎంపీ ఇచ్చి ఏఐసిసిలోకి తీసుకుంటారు అని, రాజ్యసభ ఎంపీ అయితే పక్క ఆమెను ప్రచారానికి మాత్రమే ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో, కర్ణాటకలో వాడతారని చెప్పి రకరకాలుగా వార్తలు అయితే అప్పుడు వచ్చాయి. సరే, ఆంధ్రప్రదేశ్ పీసీసీ అధ్యక్ష పీఠం మీదకైతే తీసుకొని వచ్చారు. నెక్స్ట్ ఆమెను తెలంగాణ నుంచో, కర్ణాటక నుంచో, లేకుంటే మరో రాష్ట్రం నుంచో రాజ్యసభకు పంపిస్తారు అని చెప్పి వార్తలు వచ్చాయి. తీరా ఆమె ఆంధ్రప్రదేశ్లోకి అడుగుపెట్టిన తర్వాత, ఆమె పీసీసీ అధ్యక్షురాలుగా బాధ్యతలు తీసుకున్న తర్వాత ఆ పార్టీకి రవ్వంతైనా ప్రయోజనం ఉంది అని చెప్పి ఎవరికీ అనిపిస్తలేదు. ఆమె ప్రసంగాలకు ఏమీ పెద్దగా చ జనం నుంచి స్పందన లేదు. చివరికి ఆమె కూడా తీవ్ర అసహనానికి గురై జనం మీద మీ సోదంతా నాకెందుకు చెబుతారని ఇలా నెత్తి కొట్టుకుంటూ రకరకాల హావభావాలు ప్రదర్శిస్తూ ఉన్నారు. ఈ క్రమంలో రాజ్యసభ ఎన్నికల షెడ్యూల్ రానే వచ్చింది. పదహైదు తేదీ అంటే ఈ రేపు అది ముగి ముగిసిపోబోతుంది, నామినేషన్లు వేసే డేట్ కూడా. అండ్ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేయబోయే అభ్యర్థుల లిస్టు కూడా ప్రకటించారు. సోనియా గాంధీ గారిని రాజస్థాన్ నుంచి రాజ్యసభకు పంపిస్తూ ఉన్నారు. మరి ఈసారి రాయ్బరేలీ నుంచి ప్రియాంక గాంధీ గారు బరిలోకి దిగచ్చు పార్లమెంట్ ఎన్నికల్లో. ఆ ఎంపీ స్థానాలు రాజ్యసభకు ప్రకటిస్తుంది కాంగ్రెస్, ప్రకటించింది. కానీ ఏది షర్మిలాకు రాజ్యసభ రాజ్యసభ అని చెప్పి ఇప్పుడెక్కడ రిక్తహస్తం ఏమి ఇవ్వలేదుగా. రాజ్యసభ అన్నారు, పీసీసీ పీఠం అన్నారు, ఇప్పుడు ఏం లేదుగా. ఇప్పుడు నెక్స్ట్ ఎన్నికలు అవుతాయి, అయిపోతాయి ఆంధ్రప్రదేశ్లో. షర్మిల గారి వల్ల వచ్చే ప్రయోజనం ఏముండదు. ఒక్క చోటన్నా కాంగ్రెస్ పార్టీ డిపాజిట్ దక్కించుకుంటుంది అని చెప్పి మనకైతే అనిపించట్లేదు. చివరికి షర్మిల గారు పోటీ చేసినా అక్కడ డిపాజిట్ దక్కుతుంది అని చెప్పి మనం భావించే పరిస్థితి లేదేమో. ఈ పరిస్థితుల్లో మరి ఆమెకు వస్తున్న స్పందన కూడా అంతంత మాత్రమే. కాంగ్రెస్ పార్టీకి ఏదో ప్రయోజనం వనగూరుతుందని చెప్పి మనం భావించాం. ఓ అక్కడేం పెద్ద స్పందన రాలేదు అని ఆమెనేమైనా లైట్ తీసుకొని మరి రాజ్యసభ ఎంపీ గింపీ ఏమీ లేకుండా సైలెంట్ చేసేస్తున్నారు. ఈ ఎన్నికల వరకైనా షర్మిల యాక్టివ్గా ఉండేది, ఆ తర్వాత కూడా ఆమె సేవలు కాంగ్రెస్ పార్టీ ఉపయోగించుకుంటుందా? ఈ ఎన్నికల వరకు షర్మిలను కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడం, జగన్మోహన్ రెడ్డి గారి సర్కారు మీద మరకలేయడం ఇందుకోసమే ఉపయోగించుకోబోతున్నారా? షర్మిల గారి ఒకప్పటి సన్నిహిత రాజకీయ నాయకుడు కొండ రాఘవరెడ్డి గారు చెప్పినట్లు ఆమెతో ఒక ప్యాకేజ్ డీల్ మాట్లాడుకునే ఆంధ్రప్రదేశ్లో లాంచ్ చేశారా? అందుకని ఆమెకు రాజ్యసభ ఎంపీ ఇవ్వలేదా? రకరకాల ప్రశ్నలు సోషల్ మీడియాలో నుంచి వస్తున్నాయి. రకరకాలుగా సోషల్ మీడియాలో చర్చ అయితే జరుగుతుంది. బట్ ఏది ఏమైనా ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ పీసీసీ అధ్యక్ష పీఠం తీసుకొని జగన్ను వాళ్ళ పార్టీని ప్రభుత్వాన్ని తిట్టడం కోసం తప్ప షర్మిల మరేం పని చేయట్లేదు. అంటే ఏదో కాంగ్రెస్ రాజ్యసభ కన్నా పంపించి ఆమెను గౌరవిస్తుంది అని చెప్పి అనుకున్నారు. అటువంటివి కూడా ఏమీ లేవు. ఈసారి రాజ్యసభలో కూడా రిక్తహస్తమే. ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇక్కడ కాంగ్రెస్ పార్టీ చేసేది ఏముండదు ఆంధ్రప్రదేశ్లో. మరి ఆ తర్వాత షర్మిల రాజకీయ భవిష్యత్తు ఏంటో, రాజకీయ ప్రయాణం ఏంటో ఏం తెలియట్లేదు.